ఆ రోజు రాత్రి కూడా సెమినార్ హాల్లో ఏం జరిగింది ఇక్కడ ఇక్ ఇక్కడ నాకు అందిన సమాచారం ఏంటంటే ఆ రోజు నైటు ఇదే ఫ్రెండ్స్ తోటి కూర్చొని ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి నచ్చ చెప్ప అమ్మాయి ఇంకా సహించేటటువంటి సిచ్యువేషన్లో లేదు బరస్ట్ అయ్యేటటువంటి సిచ్యుయేషన్లో ఉంది ఓపెన్ చేయడానికి సిద్ధపడిపోయింది ఎందుకంటే ఆ అమ్మాయిని ఈ విధంగా కూడా మానసికంగా కూడా హింసించేస్తున్నారు అమ్మాయి కారు అద్దాలు పగలగొట్టడం కానివ్వండి ఆ అమ్మాయిని డ్యూటీస్ వేయడం కానివ్వండి ఇంకొక విధంగా పరోక్షంగా చాలా చేయొచ్చండి ఇవన్నీ చేస్తుండే ఇంకా అమ్మాయి నా వల్ల కాదు నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించే ప్రసక్తే లేదు దీన్ని ఎక్కడ డిస్క్లోజ్ చేయాలో అక్కడ చేసేస్తాను అని చెప్పేసి అని పట్టుబట్టి కూర్చుంటే ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఫ్రెండ్స్ ఒక ముగ్గురు కూర్చొని డిస్కషన్ ముగ్గురు మధ్య జరిగింది నువ్వు బయటికి వెళ్ళకు నువ్వు చెప్పకు నువ్వు చెయ్యకు అని ఈ అమ్మాయి వినలేదు కారణం ఏంటి అనంటే ఈ అమ్మాయి నేనే కాదు ఎంతోమంది ఉన్నారు నేను ఎందుకు ఊరుకోవాలి ఎందుకంటే ఈ అమ్మాయిలో పోరాడే నైజం ఉంది ఎదుర్కొనే శక్తి ఉంది దమ్ముంది ధైర్యం ఉంది కాబట్టి ఆ యంగ్ బ్లడ్ నేను దీన్ని సహించను దీన్ని డెఫినెట్గా నేను బయట పెట్టే తీరతాను అని అనేసరికి ఆ ముగ్గురు మధ్య ఏదైతే డిస్కషన్ జరిగిందో దాంట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి యొక్క బాయ్ ఫ్రెండు ఈ డ్రగ్స్ దందాకి సెక్స్ రాకెట్ కి ఐ మీన్ ఈ ఆర్గాన్స్ ట్రాఫికింగ్ కి సంబంధించినటువంటి పరిస్థితి అప్పుడు ఈ అమ్మాయి ఇది ఎక్కడ రే ఇది ఏ విధంగానూ లొంగట్లేదు ఏమి చేయట్లేదు ఇది ఓపెన్ అయిపోతానంటుంది ఇంకా మా వల్ల అయితే కాదు మేము చేయాల్సింది చేసాం మీ కర్మ అని వదిలేసింది ఇక్కడ నుంచి ఏం జరిగింది స్టోరీ అనేది బయటికి రావాల్సి ఉంది ఈ అమ్మాయిని ఆ స్నేహితులు ఎక్కడికైనా రమ్మనమని చెప్పి మరే చోటకైనా తీసుకెళ్లారా నేను అదే చెప్తున్నా అప్పటి వరకు ఆ అమ్మాయి చూసుకుంటూ కూర్చోనుంది వీడియోస్ చూసుకుంటూ కూర్చుని అని చెప్పిన వాళ్ళు ఎవరు సెమినార్ హాల్కి వెళ్ళి పడుకోంది అని చెప్పిన వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తే అసలు హంతకులు అసలు హిస్టరీ సీన్ టు సీను మొత్తం సీన్ ఆఫ్ అఫెన్స్ మొత్తము సుప్రీంకోర్టుకి వచ్చేస్తుంది చేతిలో రిపోర్ట్ వచ్చేస్తుంది అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డాడ్ చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఆ క్రిమేషన్ చేసే టైంలో కానీ ఆ రోజు మెయిన్గా ఆ చెస్ట్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్నేహితులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మినిమం సహకరించలేదంట అదే చెప్తున్నాను అంటే ఎంత భయభ్రాంతులకు గురి లేదా ఈ అమ్మాయి మీద జరిగేటటువంటి దాడి ముందే అందరికీ తెలిసిపోయిందా సహకరించలేదు ఇన్ ద సెన్స్ ఏంటంటే ఆ ఘోరాన్ని వీళ్ళల్లో కొంతమంది చూసి మిగిలిన వాళ్ళకి జారేసి ఉండొచ్చు కదా అంటే ఎవరో ఒకళ్ళు చూశారు ఎవరో ఒక ఇద్దరు చూశారు ఆడపిల్లలే చూశారు లేదా మగపిల్లలు తోటి డాక్టర్స్ చూశారు తోటి మెడికోస్ చూశారు చూసిన తరువాత భయంతో సహకరించలేదు ఇక్కడ మనము ఎవరిని అందరినీ తప్పు తప్పు అని అనద్దు లేకపోతే అందరినీ ప్రాణభయం చాలా మందికి ఉంటుంది అక్కడే అక్కడ అకృత్యాలు ఎందుకు బయటికి రాలేదు ఇన్నాళ్ళు కూడా అంటే ప్రాణభయంతో ఎవరు చెప్పలేదు నాకెందుకులేనా ఉదాసీనతతో ఇంకొకటి నా నేను చదువుకొని బయటికి వెళ్ళిపోతే నా డిగ్రీ సర్టిఫికేట్ నాకు వచ్చింది లేని లొంగిపోయినమ్మా లొంగనటువంటి అమ్మ సర్టిఫికేట్లు తీసుకొని బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు నాకెందుకులే అనుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు స్వార్థంతో వెళ్ళిపోయిన వాళ్ళు ఉండొచ్చు స్వార్థపరులు ఉన్నారు ఉదాసీనులు ఉన్నారు భయంతో ఉన్నటువంటి తిరిగి వాళ్ళు ఉన్నారు వీళ్ళందరి మధ్య ఆ కాలేజీ సక్సెస్ఫుల్గా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇదే దందాలు నడుస్తుంటే చివరికి ఈ అమ్మాయి నోరు విప్పి ధైర్యంగా ముందుకొచ్చి ఎన్నాళ్ళు భరిస్తాం మనం సిగ్గులేదా అని చెప్పేసి అని అడిగినందుకు పగద్బందీగా పక్కా స్కెచ్ తోటి పక్కన ఉన్న ఫ్రెండ్స్ యొక్క సహకారంతోటే ఇది జరిగింది వాళ్ళని వదిలేసి ఎవడో దారిన పోయేవాడు బ్లూటూత్ పెట్టుకుని లోపలికి వెళ్ళాడు బ్లూటూత్ జారి పడిందని వాడు రాయలుగా వచ్చే నన్ను చంపుతానా చంపుకోండి అంత దౌర్జన్యం చేసిన వాడు అలా మాట్లాడ్డాడు వాడికి ఏంటి అని అంటే వీళ్ళందరితోటి వాడికి సంబంధాలు ఉన్నాయి ఇది ముందే ప్లాన్ ప్రకారం జరిగింది వాడిని అరే నువ్వు పోరా ముందు నువ్వు లోపలికి పోరా తర్వాత మేము బయటికి తీసుకొస్తామన్నారు ఎందుకంటే వాడికి కూడా ఆ జీవన పోరాటం అంతా కూడా ఏంటంటే లాటరీ అన్నమాట వాడి నలుగురు భార్యలు వాడిని వదిలేసిపోయారు ఒక ఆవిడ చచ్చిపోయింది ముగ్గురు పారిపోయారు వాడు ఎక్కడో చోట ఏదో ఒక నీడన వాడు బ్రతకాలి వాడికి ఒక ఇది కావాలి కాబట్టి ఇలాంటి ఇంత నేర చరిత్ర ఉన్నవాడు కూడా పోలీసింగ్లో ఉన్నాడు అని అంటే ఇలాంటి వాటికి పనికొచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ పెట్టుకున్నారు అక్కడ వాళ్ళని సో కాబట్టి ప్రభుత్వం మాదే నేను ప్రభుత్వంలో ఉన్నాను నా చుట్టూ వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళందరూ కాపాడుతారు అనుకోని వాడు చెప్పినటువంటి విషయము ఇక్కడ జరిగింది అప్పుడెప్పుడో మనం ఒక సీన్ చూసాం బావ కళ్ళల్లో ఆనందం చూడటానికి నేను చంపేసి అన్నం కానీ వాడు ఎక్కడో చచ్చిపోయాడు చూసారా వాడికి వాడికి సంబంధం లేదు కానీ ఒకడు ఎట్లా బలైపోయాడు ప్రలోభము లేకపోతే వాత్సల్యము ఫ్రెండ్షిప్ ఏదైనా ఉండొచ్చు ఒక హంతకుడికి ఎప్పుడు కూడా పాపభీతి ఉంటుంది ఒక హంతకుడికి ఎప్పుడు కూడా ప్రాణభయం ఉంటుంది ఎంత కట్టిన వాడైనా సరే ఎక్కడో ఒకచోట వాడి ఫేస్లో అది చేసిన దారుణానికి వాడికి సంబంధించినటువంటి ఛాయలు వాడి కళ్ళల్లో కనిపి చాలా రేర్గా ఉంటాయి నాకేంటి నేనెందుకు చేశాను పర్వర్టెడ్ నేచర్ ఉన్నటువంటి వాడిలో ఉంటాయి వీడి వీడు వీడి పాల్గొనలేదా అని అంటే వీడు భావిస్తుడే చచ్చిపోయిన తర్వాత మానభంగం చేశాడో బతుకున్నప్పుడే మానభంగం చేశాడో లేకపోతే అత్యాచారం చేశాడు ఏం చేశాడనేది తర్వాత విషయము బట్ వీడు అనేటటువంటి వాడు ఏంటి అని అంటే దాంట్లో ఒక చిన్న ఆ ఆటలో అరటిపండు అంటారు చూసావా వాడు అలాంటి క్యారెక్టర్ కానీ స్కెచ్ వేసింది మాత్రము ఈ అమ్మాయిని దొరకబట్టింది మాత్రము ఈ అమ్మాయి ఇంత భయంకరమైనటువంటి రాక్షసత్వానికి గురవ్వడానికి ఆ అమ్మాయి చుట్టూ ఉన్నటువంటి స్నేహితురాళ్ళు మాత్రమే కావాలంటే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ సుప్రీం సుప్రీంకోర్టు సిబిఐ నిగ్గుదేల్చాల్సినటువంటి విషయాలు ఎందుకంటే ఒక ఆడపిల్ల చుట్టూ కనీసం పనిచేసే దగ్గర ఫ్రెండ్స్ ఉంటారా అమ్మా ఆడపిల్లలు ఉండరా లేకుండా ఉన్నారా పిల్లలు లేరా లేకుండా ఉన్నారా ఈ స్నేహితులే కర్త కర్మ క్రియ ఏది ఈ సంఘటన జరగడానికి చేసిన వాడు ఎక్కడ ఉన్నాడు అనేది వాడు బయటకు వస్తాడు ఇంకొకటి మేజర్ ఏంటి అని అంటే ఈ హాస్పిటల్ మొత్తం ఎవరి చేతిలో ఉంది ఆ ది గ్రేట్ కళాది మేనల్లుడి చేతిలో ఉంది కాబట్టి మేనత్ అక్కడ కూర్చున్నప్పుడు పరిపాలన మొత్తం విడిదే కదా ఎందుకంటే ఆవిడికి పిల్లలేదు పీసు లేదు సంసారం లేదు ఆ తర్వాత వారిని నేనే అనుకున్నాడు వాడు చేసుకుంటూ వచ్చాడు సో వి తిలా పాపం తలా పిడికెడు ఇక్కడ ఒక ఆడపిల్లని భయంకరంగా పొట్టన పెట్టుకున్నది సాటి స్నేహితులే ఇంకా ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయం నేను ప్రస్తావించాను ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఆడపిల్లలు పేరెంట్స్కి చెప్పరా అమ్మాయి అంతకు ముందే ఒత్తిళ్ళను ఎదుర్కొంది మానసికంగా ఒత్తిళ్లను ఎదుర్కొంది పేరెంట్స్కి చెప్పలేదా అనే చాలా చాలామందికి రావచ్చు అలాగే మెడికోస్ కూడా పడుతున్నటువంటి మానసిక క్షోభ పేరెంట్స్కి చెప్పట్లేదా అంటే చాలామంది చెప్తారు కానీ పేరెంట్స్కి కనిపించేది ఏంటి రెండు ఒకటి ఆ అమ్మాయి తెచ్చుకునే సర్టిఫికెట్ రెండోది వీళ్ళు కట్టినటువంటి డబ్బు ఖర్చు పెడుతున్నటువంటి డబ్బు అమ్మ కొంచెం నీకెందుకు కళ్ళు మూసుకో ఇంకొక సంవత్సరం అయితే అయిపోతుంది ఇంకా రెండు సంవత్సరాలు అయిపోతా అయిపోతుంది ఇంకొక వీళ్ళు అనుకుంటున్నారు సంవత్సరానికి ఎన్ని వారాలు ఉన్నాయి యాభై రెండు రెండు ఓకే సంవత్సరం ఒకటే కానీ దాంట్లో యాభై రెండు వారాలు ఉన్నాయి ఎన్ని రోజులు ఉన్నాయి మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి ఎన్ని గంటలు ఉన్నాయి ట్వంటీ ఫోర్ ఇంటూ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ అవర్స్ ఉన్నాయి త్రీ హండ్రెడ్ అండ్ అంతకి ఇంటూ సిక్స్టీ సెకండ్స్ వేసుకోండి సెకండ్ సెకండ్కి ఈ బిడ్డ ఎంత నరకం అనుభవిస్తుంది అక్కడ అనేది పేరెంట్స్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ చాలామంది పేరెంట్స్ అమాయకులు అనుకోవాలో మూర్ఘులు అనుకోవాలో తెలియదు డాక్టర్లు అనిపించేసుకోవాలి మా పిల్లలు డాక్టర్స్ చదవటం తప్పని నేనట్లా అక్కడ జరుగుతున్న వాటిని మీ పిల్లలు ఎప్పుడైతే చెప్పారో చెప్తున్న తల్లులు చెంగు దోపి హాస్పిటల్కి వెళ్ళి చెడుగుడాడుకోండి నా బిడ్డకి ఇలా జరిగిందా కొడకల్లారా సంపుతా మిమ్మల్ని నరుకుతా మిమ్మల్ని అని ప్రతి తల్లి తిరగబడితే పబ్లిక్ తిరగబడితే మాత్రం ఏ దాష్టికరణ చేస్తాడు చెప్పండి నీకు వచ్చే స్టూడెంట్ యొక్క పేరెంట్సే ఒక బ దీని కింద ఉన్నారంటే స్టూడెంట్సే లేకపోతే నీ కాలేజ్ ఎలా ఉంటుంది చచ్చినట్టు నీకు అనుగుణంగా ఆ కాలేజ్ ఉంటుంది